మాటలు చెప్పండిరా బాబు అంటే దేశం ఆకాశం ఎంత ఎత్తుందో అంత మాటలు మాట్లాడుతుంటారు, అన్ని నీతి వ్యాఖ్యలు చెబుతుంటారు సమాజంలో. కానీ పాటించేదాకా వచ్చేసరికి ఫెయిల్ అవుతుంటారు. ఎంతమంది చెప్పింది పాటిస్తారా బాబు అంటే మాత్రం నిజంగా అది అవమానమే. అలాంటి మాటలు కూడా మాట్లాడితే తప్పే అవుతుందేమో. ఎందుకంటే హీరో స్థాయిలో ఉన్న వ్యక్తి ఏది మాట్లాడినా ప్రభంజనమే, ఏది చేసినా గొప్పే. కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాం కదా, మేము ఏది చేసినా చెల్లుతుందిలే, ఏం మాట్లాడినా పండుతుందిలే అనుకుంటే మాత్రం మొదట్లోనే మోసం వస్తుంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం హీరోయిజం చూపించుకునే వాళ్ళు కొందరైతే, ఈగో చూపించుకునే వాళ్ళు మరికొందరు అయిపోయి స్థాయి మారి ఘటనలు కూడా మారుతున్నాయి. ఒక హీరో దగ్గర ఒక సంఘటన జరిగితేనేమో తప్పు అన్న ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఒప్పు అయిపోయిందా చెప్పండి? ఏమో మరి. ఒక హీరో కోసం జనాలు ఎగబడితే అది కొండంత అభిమానం అంటారు. అదే అభిమానం హద్దు మీరితే ఇదెక్కడి అభిమానం రా బాబు అంటారు. ప్రాణం పోయేంత అభిమానానికి కూడా అది వర్తిస్తుందని ఇదిగో మొన్నటి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలు చూశాం. అయితే ఈ ఘటనపై స్పందిస్తూ ఫ్యాన్స్ విషయంలో బాధ్యతతో వ్యవహరించాలి అంటూ సినిమా వాళ్లకు నటుడు deputy C M Andhra Pradesh deputy C M Pawan Kalyan పాఠం చెప్పడం కూడా మనం చూసాం. నిజంగా గొప్పే కదా, కరెక్టే చెప్పాడు కదా, ఎందుకంటే తప్పని పరిస్థితుల్లో పాఠాలు వినాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ కట్ చేస్తే ఇప్పుడు గేమ్ చేంజర్ విషయంలో ఏం జరిగింది? మెగా ఈవెంట్ రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా ఇటీవల విడుదల కాబోతున్న తరుణంలో ఇక దాని ఇక తాజాగా ఇటీవల గేమ్ చేంజర్కి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఒకటి రాజమండ్రిలో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ రామ్ చరణ్ నటిస్తుండడంతో తన బాబాయ్ అయిన Pawan Kalyan గారినే చీఫ్ గెస్ట్గా తాను పిలుచుకురావడం కూడా తెలిసిందే. ఇక్కడికి వచ్చిన Pawan Kalyan చాలా మాట్లాడేశారు. సరే, కొన్ని కొన్ని విషయాలు వాస్తవ రూపంలో ప్రాక్టికల్గా సింక్ అయినప్పటికీ మరికొన్ని కాస్త ఎవరినో ఉద్దేశించే మాట్లాడారులే అనేటట్టుగానే వదిలేశారు. ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు Pawan Kalyan చెప్పినప్పుడు చప్పట్లు కొట్టిన జనం ఇప్పుడు పాటించడం లేదు కదా అంటూ ప్రశ్న కూడా విసురుతున్నారు. అవును మరి, పుష్పకేమో నీతులు చెప్తారా, గేమ్ చేంజర్కి పాటించరా అని ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అంబటి రాంబాబు మాజీ మంత్రి ప్రశ్నిస్తున్నారు. రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ ఈ సంక్రాంతి బరిలో నిలవడానికి సిద్ధమైంది. దీనిలో భాగంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజమండ్రిలో శనివారం సాయంత్రం జరిగిన ఈవెంట్కు అక్కడికి వెళ్ళి వస్తూ ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారు. రంగంపేట మండలం కార్గిల్ ఫ్యాక్టరీ సమీపంలో ఒక వ్యాన్ ఢీకొని వీళ్ళిద్దరిని మరణానికి గల కారణం యాక్సిడెంట్గా మారింది. వారిద్దరిని కాకినాడకు చెందిన తోకడ చరణ్, అరవుత్ మణికంఠగా గుర్తించారు. ఇదే విషయంపై అంబటి రాంబాబు ట్విట్టర్ వేదికగా కూడా స్పందించడం జరిగింది.
గేమ్ చేంజర్ ఈవెంట్కు హాజరై తిరిగి వెళ్తుండగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరు యువకుల ఘటన బాధ కలిగించినట్టు ఆయన తెలియజేశారు. తీవ్ర గాయాల పాలైన చరణ్ ఆసుపత్రికి పోతుండగానే మార్గమధ్యంలో కన్నుమూశారు. తమ అభిమాని హీరో చూసేందుకు వెళ్ళి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాన మృతుల ఆయా మృతుల కుటుంబ సభ్యులకు కన్నీరు ముర్రు అవుతున్నారని, తాము ఆదాయ ఆధారాన్ని తాము ఆధారాన్ని కోల్పోయామంటూ బోరున విలిపిస్తున్నారు. భర్త చనిపోవడంతో మణికంఠ అన్నీ తానై చదివించుకుంటూ తల్లిని కాపాడుకుంటూ వస్తున్నాడు. తనతో కలిసి పండ్ల వ్యాపారం చేసుకుంటున్న చరణ్ను కోల్పోవడంతో తాము అన్నీ కోల్పోయినట్లే ఉందని అతని తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరి అల్లు అర్జున్ను టార్గెట్ చేస్తూ ఆ వ్యవహారం నడిపించారు కదా Pawan Kalyan గారు. పుష్పకు సంబంధించిన వ్యక్తుల బాధ్యతలు మర్చారు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద కనీసం చనిపోయిన మృతుల కుటుంబాల బాధ్యతలను కూడా పరామర్శించాలి కదా అంటూ ఏదేదో మాట్లాడారు పవన్ పుష్పాను ఉద్దేశించి ఇండైరెక్ట్గా. పుష్ప బెనిఫిట్ షో సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో జడ్జి చూసుకున్న పరిణామాలను ఉద్దేశించి పవన్ చాలా మాట్లాడారు. అసలు బెనిఫిట్ షో ఏంటి, హైదరాబాద్లో సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఏంటి, ఒక రేవతి మృతి చెందితే హీరో అనేవాడు కనీసం ఆ హీరోకి సంబంధించిన వాళ్ళ టీం అన్నా పోయి పరామర్శించాలి కదా అని నీతులు చెప్పారు పవన్. మరి ఇక్కడ ఏకంగా మీ గేమ్ చేంజర్ ఈవెంట్కు వచ్చి మార్గమధ్యంలో తిరిగి ప్రయాణంలో మృతి చెందిన కుటుంబాలను ఇప్పటిదాకా పరామర్శించిన దాఖలాలకు పోలేదు ఈ Pawan Kalyan, రామ్ చరణ్. మరి వీళ్ళని ఏమనాలి అంటున్నారు ఇప్పుడు సామాన్య వ్యక్తులు. మిత్రులారా ఆలోచించండి. హీరో అనే వ్యక్తి తన వ్యాపారం కోసం నడిపించే ఒక సినిమా అనేది ఒక వ్యాపారం. తనకి కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడిగా పెట్టి ఆ పెట్టుబడిగా పెట్టినది వాళ్ళకున్న పేరు, వాళ్ళకున్న ఇమేజ్ను యూజ్ చేసుకొని దాన్ని పది రెట్లు ఇరవై రెట్లు డబుల్ చేసుకొని ఎక్కడిదక్కడ పెట్టినోడు పంచుకోవడమే వ్యాపారం, సినిమా తీయడం. దాన్ని మనం ఎంటర్టైన్మెంట్గా మాత్రమే చూడాల్సిన అవసరం, బాధ్యత ఉంది. కేవలం మనకు అవసరానికి మించి మనం ఓవర్గా కూడా ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పేదింటి పిల్లలు, సామాన్యులు, మీ జీవితాలకు మార్గదర్శకులు మీరే. మీ కష్టానికి తోడుగా, మీ నాన్న కష్టానికి తోడుగా, మీ తల్లి కష్టానికి తోడుగా నిలవాల్సిన బాధ్యత మీకే ఉంటుంది. అలాంటి మీరు బాధ్యతలు మర్చి ఎవడో సినిమా తీశాడు, ఎగిరెగిరి చూడాలి మొదటి రోజే అని బట్టలు చించుకొని బయటకు పోతే మాత్రం నిజంగా ఆ రోజు ఏమైనా మనకు జరగరాంది జరిగి ఈ లోకం నుంచి విడిపోయేదానికి ఆ సినిమానే కారణమైతే అంతకన్నా దారుణం, సిగ్గుచేటు మరొకటి లేదు. సినిమా అన్నది వాళ్ళ వ్యక్తిగత వ్యాపారం లబ్ధి కోసం జరిగే ఒక కార్యక్రమం. అందులో భాగంగా అందరూ వాళ్ళే కాబట్టి టికెట్ రేటు పెంచుకుంటారు, అన్నీ చేస్తారు. ఎలాగో చట్టం ఎవడికి చుట్టం కాదన్నది కేవలం డైలాగ్ మాత్రమే, నిజ జీవితంలో ఆచరణకు రాని అంశమే అనేది అందరికీ తెలిసిన వాస్తవమే. అయినప్పటికీ ఇప్పటికీ పిచ్చి జనం ఇంకా ఆగరు. మొదటి రోజే చూడాలి, స్టేటస్ పెట్టాలి, పది మందికి నేను ఏదో గొప్పగా చూపించుకోవాలి అనే కార్యక్రమంలో భాగంగా ముందుకెళ్తూ నిండు ప్రాణాలు బలిగొలుతున్నారు. చాలామంది చాలా చనిపోయారు. పెద్ద పెద్ద సినిమా పెద్ద పెద్ద సినిమా హీరోల ఫంక్షన్లలో అంటే చాలు ఆ రోజు వీళ్ళు ఫ్లెక్సీలు కడుతూ మృతి చెందడము, వాహన ద్విచక్ర వాహనం మీద దూర ప్రయాణం చేసి ఎక్కడైనా యాక్సిడెంట్లు అయి మరణించడము, లేదంటే ఫ్లెక్సీలు కడుతూ ఆ తీగలు, కరెంటు తీగలను ఆనించుకొని ఏదైనా కరెంటు షాక్తో చనిపోవడం, ఇలాంటి ఘటనలు ప్రతినిత్యం చూస్తున్నప్పటికీ దీంట్లో చర్యల్లో భాగంగా చనిపోయిన వాళ్ళకు ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళు ఎక్స్గ్రేషియా ప్రకటించగానే ఓహో మా ఓడు దేవుడు అంటూ ఇంకా మిగతా జనం పిచ్చిగా వాళ్ళని అభిమానిస్తూ మరింత ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా సింక్ కాని అంశాలు, ప్రాక్టికల్గా ఇవన్నీ కూడా వేస్ట్ అంశాలు. మరి Pawan Kalyan గారు పుష్పాను ఉద్దేశించి చాలా చాలా మాట్లాడుతూ చాలా ఉద్దేశాలతో ఆయన మాట్లాడారు. కానీ ఇప్పుడు ఇక్కడ జరిగిన ఘటనకు రెండు రోజులు గడుస్తుంది, మృతి చెందిన కుటుంబాలను పరామర్శించేదానికి పోయిన దాఖలే లేదు. మరి కేవలం మాటలే చెబుతారా, చేతలు ఏమైనా చేసేది ఉందా అంటూ ఈరోజు అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు ప్రశ్నిస్తున్నారు. అభిమానులు అంటే మరణించేదాకా పోయేంత ఆస్కారం లేని మనుషులు. మరణం చాలా దూరంగా ఉన్న మరణాన్ని పనికిరాని అంశాలతో చాలా దగ్గరగా చేర్చుకుంటూ పనికొచ్చిన అంశాలను దూరం చేస్తూ అల్టిమేట్గా జీవితాన్ని కోల్పోతున్న వ్యక్తులకు సామాన్యులు మిగులుతున్నారు. గొప్పవాడు ఎప్పుడు గొప్పవాడే, డబ్బు ఉన్నవాడు ఎప్పుడు డబ్బు ఉన్నవాడే. మరి నీ ఇల్లు ఆగమవుతున్నప్పుడు నీ సోయి నీకు రాకపోతే ఎవడు కాపాడలేరు. అల్టిమేట్గా అనవసర ఆగడాలకు పోకడాలకు పోకుండా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన బాధ్యత యువతకుంది. ఎవడో సినిమా ఏదో చేయకొడితే నాలుగు రూపాయలు వస్తుందనుకుంటే మాత్రం నీ జీవితం మునిగినప్పుడు వాడు ఎవడు కూడా వచ్చి కాపాడే పరిస్థితి ఉండదు నీ కుటుంబాన్ని. అది మాత్రం గుర్తుపెట్టుకొని మెదలాల్సిన అవసరం ఉంది.